ఈ రోజు మేము మా మమ్మీ సైడ్ రిలేటివ్స్ ఫంక్షన్ కి వెళ్తున్నాము. ఈ ఫంక్షన్ కి వెళ్ళడానికి నాకు అస్సలు ఇష్టం లేదు. ఇష్టం లేదు అంటే వేరే రీజన్ ఏం లేదు, మాకు అది కొంచెం దూరం అనమాట. మా మమ్మీ సైడ్ రిలేటివ్స్ అందరూ విజయనగరం సైడ్ ఉంటారు, మేమేమో వైజాగ్ లో ఉంటున్నాం కదా, ఇక్కడ నుంచి అంత దూరం వెళ్ళాలా అని చెప్పి ఆలోచిస్తున్నాము. ఒక సైడ్ దూరం వెళ్ళాలి, ఇంకో సైడ్ ఇప్పుడు తప్ప మరి ఇంకెప్పుడు కూడా వెళ్ళడానికి రీజనే ఉండదు. ఒకవేళ ఏదైనా సందర్భం వచ్చి వెళ్ళాలి అన్నా సరే అప్పుడు మేము ఇక్కడ అవైలబుల్ గా ఉంటాము, ఉండకపోవచ్చు. ఎందుకంటే మీకు తెలిసిందే కదా మా డిఫెన్స్ వాళ్ళ లైఫ్స్ ఎలా ఉంటాయో. పెళ్లిళ్ళకి, ఫంక్షన్స్ కి, పండక్కి, పబ్బాలకి అన్నిటికి దూరంగా ఉంటాము. మేము వచ్చినప్పుడు ఏదైతే లక్కీగా సెట్ అవుతుందో దానికి మేము వెళ్ళడం. ఏదైనా ఫంక్షన్ కానీ పెళ్లికి కానీ మేము స్పెషల్ గా రావాలంటే కుదరదనమాట. వీళ్ళ ఫంక్షన్ లక్కీగా మేము ఉండేటప్పుడే జరుగుతుంది కాబట్టి వెళ్ళక తప్పట్లేదు. వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చి మీరు తప్పకుండా రావాలి రావాలి అని చెప్పి స్ట్రెస్ చేసి మరీ పిలిచినప్పుడు వెళ్లకుండా ఏముంటాం చెప్పండి, బాగోదు కదా. మా ఫ్యామిలీ అందరూ మార్నింగే బయలుదేరిపోయారు. ఇంకా నేను మా హస్బెండ్ మోక్ష ఉండిపోయామన్నమాట. మేము ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇంతకు మేము వెళ్తున్నది విజయనగరం సైడ్ ఊరు అని చెప్పాను కానీ ఏ ఊరో చెప్పలేదు కదా. మేము వెళ్తున్నది రాజామండి. ఈ ఊరు మీకు ఎవరికైనా తెలిస్తే గనక కింద కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.